దేవుడంటేనే చిరాకు పడే ఓ వ్యక్తి ఏకంగా గొప్ప దేవుడిలా మారాడు. గొప్ప జ్ఞానాన్ని సంపాదించి దేవుడు మనిషి మధ్య ఉన్న బంధానికి వారధిగా మారారాయన. అతనే స్వామి మలకదాస్. మరి అతను ఎలా మారాడు అనే ఆసక్తికరమైన నిజమైన కథ మీరు తప్పక విని తరించండి. ములకదాస్ కష్టపడి పనిచేసే వ్యక్తి, దేవుడిని నమ్మేవాడు కాదు. కనిపించని దేవుడు, వినిపించుకొని రాముడు ఎక్కడా, అన్ని ఉత్తమాటలే. మనిషి బలహీనతకు అవి ఒక కారణాలుగా ఉన్నాయని భావించేవారు ములకదాస్. ఆయనకు యుక్త వయసు దాటినా కూడా దేవుడిని మాత్రం నమ్మలేదు. అలా అని దేవుడిని నమ్మేవారిని మాత్రం విమర్శించలేదు. అయితే ఓ రోజున తన ఇంటి పక్కనే సాధు మహారాజ్ రామాయణం గురించి గొప్పగా చెబుతున్నారు. వందలాది మంది గ్రామస్తులు శ్రద్ధాశక్తులతో వింటూ ఉన్నారు. ములకదాసుకు కూడా నిద్ర పట్టక వెళ్లి సాధు మహారాజ్కు పక్కనే నిలబడి వింటూ ఉన్నాడు. ఆ సమయంలోనే రాముడి గుణగణాల గురించి చెబుతున్న సాధు మహారాజ్ రాజ్యాన్ని గొప్పగా పాలించిన దేవుడు ఆకలితో ఉన్నవారి కడుపు నింపాడు, తనను కోరి వచ్చిన వారి కోరికలు తీర్చాడు. ఆయన్ను ఆరాధిస్తే తీరని కోరికలే లేవు. రాముడి పాలనలో అయోధ్య స్వర్గంలా మారిందంటూ దేవుడిని నిండైన మంచి మనసుతో కోరితే ఏదైనా తీరుస్తాడని ఆయన చెబుతూ వస్తూ ఉన్నారు. అతని మాటలు వినగానే గట్టిగా నవ్వాడు మలకదాస్. ఎంతో శ్రద్ధతో భక్తితో లీనమై కథ చెబుతున్న సాధు మహారాజ్ ఒక్కసారిగా తాను చెబుతున్న కథను ఆపి మలకదాస్ వైపు చూశారు. ఎందుకు నవ్వుతున్నావు? నేను చెప్పిన దాంట్లో తప్పేమన్నా ఉందా అన్నాడు ఆ సాధు మహారాజ్. నేను ఏ పని చేయకుండా దేవుడిని ప్రార్థిస్తే మొక్కుతూ కూర్చుంటే నాకు అన్నం పెడతాడా మీరు చెప్పే రాముడు అని నిలదీశాడు ములకదాస్. ఖచ్చితంగా అందులో అనుమానమే లేదు. నీవు పాపాలు చేయని వాడవైతే మంచి మనస్సుతో నువ్వు మొక్కితే దేవుడు నీ కడుపు నింపుతాడని చెప్పాడు సాధు మహారాజ్. మరి నేను మనుషులు లేని అడవిలోకి వెళ్ళి దేవుడిని ప్రార్థిస్తూ నిర్మలంగా కూర్చుంటే నా ఆకలి తీరుస్తాడా మీరు చెప్పే రాముడు అని మరోసారి ప్రశ్నించాడు ములకదాస్. ఆ మాటలు విని సాధు మహారాజ్ నవ్వారు. నువ్వు ఒక ప్రశ్నను ఎన్ని రకాలుగా వేసినా కూడా నా సమాధానం అదేనన్నారు. దీంతో తనకు తానుగా ఇన్నేళ్ల పాటు దేవుడిని నమ్మని తాను ఒకసారి దేవుడిని పరీక్షించాలనుకున్నాడు ములకదాస్. ఎందుకంటే తానెవరినీ మోసం చేయలేదు, పరులకు అపకారం చేయలేదు. జీవితంలో కష్టాన్నే నమ్ముకున్నా కూడా ఏదో మనసులో వెలితి ఉండేది. ఆ వెలితి దేవుడా లేదంటే నాలోని కోరికలా అనేది తెలుసుకోవాలి, నాకు నేనేంటో కూడా అర్థం తెలుసుకోవాలని ఒంటరిగా అడవిలోకి వెళ్ళాడు ములకదాస్. నట్టడవికి చేరుకొని ఓ రాయిపై ఈ ప్రాంతం బాగుందని దానిపై కూర్చున్నాడు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ధ్యానం మొదలుపెట్టాడు ములకదాస్. సరిగ్గా సగం రోజు గడిచింది. చుట్టూ అడవి, కళ్ల ముందే పాములు జంతువులు అలికిడి చేస్తున్నాయి. కానీ ఆ దేవుడి ధ్యానంలో ఉన్న ఆయన పట్టించుకోలేదు. కానీ ఎంతైనా మనిషి కదా, మధ్యాహ్నానికి ఆకలి వేసింది. అప్పుడు సాధు మహారాజ్ మాటలు గుర్తొచ్చాయి. నేను ఇప్పటి వరకు దేవుడిని స్మరించాను, నా ఆకలి ఆ దేవుడే తీరుస్తాడని చెప్పాడు. ఈ అడవిలో ఎలా పెడతాడో చూద్దామంటూ చుట్టూ పళ్ళు కనిపిస్తున్నా కూడా తినలేదు ములకదాస్. ఎందుకంటే అతనికి ఆ దేవుడు నోట్లోనే పెట్టాలన్నమాట.
అయితే ఇంతలో ఓ యువరాజు అతని వెంట ఆరుగురు సైనికులు గుర్రాలపై వేగంగా వస్తున్నారు. సరిగ్గా మలకదాస్ కూర్చున్న ప్రాంతానికి కొద్ది దూరంగా ఓ విశాలమైన చెట్టు కింద ఆగారు. ఇదంతా కూడా ములకదాస్ చూస్తూనే ఉన్నాడు. యువరాజు ఆకలవుతుందనడంతో ఏర్పాట్లు చేశారు సైనికులు. వెండి పాత్రల్లో భోజనం యువరాజుకు పెట్టారు. తాగునీరు కూడా ఇచ్చారు. వారిని కూడా తినమని యువరాజు చెప్పాడు. సరిగ్గా వారు భోజనం చేయాలనుకున్న సమయానికి భీకరమైన చప్పుడు చేస్తూ సింహం వారి వైపుగా వచ్చింది. ఆ సింహనాదం చూసి గుర్రాలు పారిపోయాయి. యువరాజును కూడా తీసుకుని ఆ సైనికులు పరుగులు పెట్టారు. గుర్రాలను పట్టుకుని వాటిపైకి ఎక్కి పారిపోయారు. ఇదంతా కూడా తన కళ్ల ముందే జరిగిపోయింది. ఆ వచ్చిన సింహం మనుషుల వాసనను పసిగట్టి వారి వైపుగానే పరిగెత్తింది. ఆ సింహం మళ్లీ ఇటు రాలేదు. అయితే ములకదాస్ ఆ రాయిపై నుండి దిగి కాస్త ముందుకెళ్లి చూస్తే వెండి పాత్రలో గుమగుమలాడే భోజనం, పండ్లు, స్వీట్లు ఉన్నాయి. తాగడానికి కూడా పాత్రలో నీరు ఉంది. ఆకలితో ఉన్న ములకదాస్ తినాలన్నంత ఉబలాట పడ్డాడు. కానీ నా ఆకలి దేవుడే తీరుస్తాడని చెప్పాడు కదా, నేనెందుకు తినాలి? నేనే తినాలనుకుంటే పళ్ళు తిన్నా ఆకలి తీరేది కదా, ఆ దేవుడికే నా పరీక్ష అంటూ మళ్లీ ధ్యానంలో కూర్చున్నాడు ములకదాస్. జై శ్రీరామ్ అంటూ ధ్యానం మొదలుపెట్టాడు. సరిగ్గా పావుగంట తర్వాత గట్టిగా మనుషుల కేకలు వినిపించాయి. గుర్రాలు గేంకరిస్తూ ఉన్నాయి. దీంతో సైనికులు వస్తున్నారేమోననుకుని పక్కకు వెళ్లి ఓ చెట్టుపైకి ఎక్కి కూర్చున్నాడు ములకదాస్. కానీ ఈసారి వచ్చింది దోపిడీ దొంగలు. వారు వచ్చి చూసే సమయానికి వెండి పాత్రలో భోజనం కనిపించింది. ఆకలిగా ఉన్న దొంగలు తిందామనుకున్నారు. కానీ వారికేదో అనుమానం వచ్చింది. మనం దొంగలం, ఇక్కడ తిరుగుతాం కాబట్టి దీనిని ఎరగా వేసి ఉంటారు. అడవిలో వెండి ప్రాంతాల్లో భోజనం చేసేంత ధనికుడు ఎవరుంటారు? ఇదేదో మోసం, ఇందులో విషం ఉండి ఉంటుంది. మనల్ని చంపడానికే రాజసైనికులు ఈ ఏర్పాట్లు చేసి ఉంటారు. అంటే మనం తింటున్నామా లేదా అని చూడటానికి చుట్టుపక్కల ఎవరో ఒకరు నక్కే ఉంటారు. చుట్టూ వెతకమని దోపిడీ దొంగల నాయకుడు చెప్పాడు. అలా చుట్టూ వెతికారు. అక్కడే ఆ పక్కనే చెట్టు మీద కూర్చున్న మలకదాస్ కనిపించాడు. వెంటనే గట్టిగా అరిచిన నాయకుడు కిందికి రావాలని ఆదేశించాడు. లేదంటే విషం ఉన్న బాణాలు విసిరి చంపుతామని చెప్పడంతో చేసేది లేక కిందికి దిగాడు మలకదాస్. ఈ భోజనంలో విషం పెట్టావు కదా, మేము తిని చనిపోతే రాజు దగ్గర బహుమతులు పొందాలనుకుంటున్నావు కదా అని ప్రశ్నించాడు ఆ దొంగల ముఠా నాయకుడు. లేదు, ఇది యువరాజు భోజనం, సింహం రావడంతో పారిపోయారని చెప్పాడు మలకదాస్. అందులో విషం లేదని, మీరు హాయిగా తినొచ్చని కూడా చెప్పాడు మలకదాస్. ఆ మాటలు విన్న దొంగలకు మరింత అనుమానం పెరిగింది. సింహానికి యువరాజు పారిపోతాడా? వారి దగ్గర బాణాలుంటాయి కదా, వేటాడడానికి వచ్చిన వారు ఎందుకు పారిపోతారు? సింహాన్ని చంపుతారు కదా, మాకేమన్నా చెవిలో పూలు పెడుతున్నావా? నిజంగా విషం లేకుంటే నువ్వు తినాలని ఆదేశించాడు ఆ దొంగల నాయకుడు. నేను తిననని మలకదాస్ చెప్పడంతో దొంగలు బలవంతంగా మలకదాస్ కడుపు నిండేలా నోట్లో కుక్కారు. భోజనం రుచిగా ఉండడంతో ఆ తర్వాత తానే హాయిగా తిన్నాడు. తర్వాత మంచినీళ్లు తాగి మీరు కూడా తినమని చెప్పాడు. దీంతో దొంగలు కూడా తిన్నారు. తాను దేవుడిని పరీక్షించేందుకు వచ్చానని, కానీ ఇలా భోజనం దక్కిందని దొంగలకు చెప్పడంతో వారంతా ఆశ్చర్యపోయారు. అంతేకాదు, నాటి నుంచి దొంగతనాలు మానేసి పని చేసుకుని దేవుడి నామస్మరణ చేస్తూ కాలం వెళ్లదీశారు ఆ దొంగలు. ఈ మలుకదాస్ దేవుడి గురించి తెలుసుకుని సంస్కృత పండితుడిగా మారిపోయి సన్యాసం తీసుకున్నారు. దేశ దేశాలు తిరుగుతూ ప్రజలకు జ్ఞానాన్ని ప్రసాదించారు ఆయన. ఆ తర్వాత గొప్ప జ్ఞానిలా మనుషులతో కీర్తించబడ్డారు. చనిపోయే వరకు దేవుడి సేవలోనే స్ఫురించి మంచి పేరు తెచ్చుకుని ఆ దేవుడి దగ్గరకే వెళ్లిపోయారు.
ఇది గొప్ప సన్యాసి మలకదాస్ నిజమైన కథ. పాపాలు చేయకుండా, పరుల సొమ్ము తినకుండా ధర్మంతో బ్రతికి దేవుడిని ప్రార్థిస్తే అంతా మంచే జరుగుతుందనేది ఆయన చెప్పిన మాట. మరి ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.